హాయ్ అండి అందరికీ, welcome back to my channel Umasreenu's world. మేమైతే exhibition కి వెళ్ళామండి. ఇది ఇప్పుడుది కాదు, సంక్రాంతి హాలిడేస్ టైంలో వెళ్ళామన్నమాట. చే పోస్ట్ చేద్దాము చేద్దాం అనుకొని మర్చిపోతున్నాను, కొంచెం బిజీగా ఉండి. ఇది నాంపల్లి exhibition కాదండి, మనకు పెరేడ్ గ్రౌండ్ దగ్గర కైట్ ఫెస్టివల్ జరుగుతుంది కదా, అక్కడ ఆపోజిట్లో వింటర్ కార్నివల్ అని exhibition పెట్టారనమాట. అక్కడికి వెళ్ళాము. వెళ్ళంగానే ఫస్ట్ మా చిన్న పాప అయితే ఇది పీచు మిఠాయి అడిగింది, నాకు క్యాండీ కావాలి క్యాండీగా కావాలి అని చెప్పేసి. తనకు అది కొనిపించేస్తే మనకి వేరేవి ఏమైనా చూసుకోవడానికి సతాయికోకుండా ఉంటుందని ఫస్ట్ అయితే తనకి కొనిపించేసాము. నాకైతే ఇది చూస్తూ ఉంటే చిన్నప్పుడు మాకు సైకిల్ మీద పీచు మిఠాయి వచ్చేదనమాట, గంట కొట్టుకుంటా ఏవైనా పాతవి సామాన్లు వేస్తే అవి ఇచ్చేవాళ్ళు, అవి గుర్తొచ్చాయన్నమాట. ఇంకా తనకు కొనిపించాను. మా బ్రదరు ఇంకొక మాకు తెలిసిన వాళ్ళు వచ్చారనమాట. పాప వాళ్ళని వాళ్ళకి వాళ్ళ వాళ్ళు చూసుకుంటుంటే నేను జస్ట్ చూపిస్తున్నాను, నేను ఏం shopping చేయలేదండి. ఇవన్నీ పిల్లలకి నైట్ డ్రెస్సులు, మనకి నైట్ డ్రెస్సులు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇవి ఏమంటారు పలాజాసు, మిడ్ పలాజాసు, నైట్ నైట్ ప్యాంట్లు అవన్నీ ఉన్నాయి. డైలీ వేర్ అండి, మ్యాక్సిమం డైలీ వేర్వే ఉన్నాయి ఇక్కడ. కాకపోతే రేట్లు అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి, వన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ అట్లున్నాయన్నమాట. ఇంకా తర్వాత పక్కనే ఇవి మనకు ఉంటాయి కదా క్లిప్స్, బొట్టు పిల్లలు అవన్నీ ఉన్నాయి కదా, పక్కనే షాప్ ఉందన్నమాట. ఆ రేట్స్ పెట్టారు ఏ దానికి ఆ దానికి, కానీ చాలా కొంచెం బాగున్నాయండి, క్వాలిటీ కూడా బాగున్నాయి. ఈ క్లిప్స్ అయితే టెన్ రూపీస్కి ఒకటే, చాలా బాగున్నాయి అన్నమాట. క్వాలిటీ కూడా చాలా చాలా బాగున్నాయి. రేట్స్ అయితే నిజంగా చాలా రీజనబుల్ అనిపించింది నాకైతే. కొన్ని కొన్ని టెన్ రూపీస్ ఉన్నాయి, కొన్ని కొన్ని ట్వంటీ రూపీస్ ఉన్నాయి, అలా దే దేనికి తగ్గట్టు ఆ రేట్స్ ఉన్నాయన్నమాట. నేనైతే ఏం తీసుకోలేదండి, ఎందుకంటే మా వారు కొంచెము బిజీ ఉండి లేట్ అవుతుంది, తొందర తొందరగా తీసుకోండి వెళ్దాము అన్నారనమాట. నాకు నిజంగా ఏమనాలో, స్టిక్కర్స్ అయితే టెన్ రూపీస్ ప్యాకెటే అండి, మనకు కొంచెం ఫ్యాన్సీ స్టిక్కర్స్ కూడా ఉన్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. హెయిర్ బ్యాండ్స్ కానీ, పిల్లలకి సంబంధించిన యాక్సెసరీస్ కానీ, మేకప్ బ్రషెస్ కానీ, ఇవైతే సెట్ ఫార్టీ ఫిఫ్టీ రూపీస్కి ఒకటి, సిక్స్టీ రూపీస్కి ఉన్నాయి. మామూలు ఇవైతేనేమో సిక్స్టీ రూపీస్ అంట. మామూలు ఇవి ఉంటాయి చూడు మనకు, ఏమంటారు అబ్బా, పఫ్స్ లాగా, ఇవి అయితేనేమో ఫిఫ్టీ రూపీస్ అన్నారు. ఇంకా వీటికి సంబంధించిన రేట్స్ వాటికి సపరేట్గా ఉన్నాయన్నమాట. ఈ రబ్బర్ బ్యాండ్స్ కానీ, హెయిర్ క్లిప్స్ కానీ, దువ్వెనలు కానీ, మేకప్కి సంబంధించినవి కానీ, నెయిల్ పాలిష్లు, టిక్ చాలా అంటే టిక్ టాక్ పిన్స్, పిల్లలకి ఫ్యాన్సీ క్లిప్స్, ఇంకా అసలుకి ఒకటి అని చెప్పడానికి లేదండి. ఫ్యాన్సీ షా ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. నాకైతే టైం లేక నేను తీసుకోలేదన్నమాట. మా హస్బెండ్కి ఫోన్లు వస్తున్నాయి, కానీ నేను పోవాలి మళ్ళీ మీరు ఉంటారా అంటే నాకైతే కోపం వచ్చింది నిజంగా. అంటే వెళ్ళడమే ఎప్పుడో ఒకసారి వెళ్తాము, అది కూడా బిజీ బిజీ అంటున్నారని చెప్పేసి ఇంకా అది నేను తీసుకోలేదు. బ్రేస్లెట్స్ అవన్నీ నిజంగా చాలా బాగున్నాయి. ఇవైతే ఇది నేను అప్పుడే చెప్దాం అనుకున్నాను, కానీ కొంచెం బిజీగా ఉండి వన్ వీక్ అయింది. ఈ మంత్ లాస్ట్ వరకు ఉంటాయంటండి ఈ exhibition ఇది. నెయిల్ పాలిష్లు అయితే నిజంగా చాలా బాగున్నాయి కలెక్షన్స్ కూడా. Just twenty rupees, thirty rupees అలా. అంటే నెయిల్ కట్, ఇది నెయిల్ రిమూవర్ అంట, ఇది ట్వంటీ రూపీస్ అనుకుంటాను. మనకి మళ్ళీ బ్రాండెడ్ అవన్నీ చూసుకోకూడదు కానీ కానీ బాగున్నాయి అన్నమాట ఈజీగా. ఇదైతే థర్టీ రూపీస్ అంట. హెయిర్ చేతికి వేసుకునేది బ్రేస్లెట్ లాగా ఉంటుంది కదా, అది థర్టీ రూపీస్ అంట. నేను తీసుకుందాం అనుకున్నాను కానీ ఇంకా నాకు ఎందుకో వద్దులే, మొన్న మొన్ననే తీసుకున్నాం కదా అనిపించింది. దీనికి ఆపోజిట్లోనే ఇంకొకటి క్లాత్స్ బా బట్టల షాప్ ఉందండి. ఇక్కడ అన్నీ చాలా బాగున్నాయి. ఇగో పలాజాసు, మిడ్డీస్ అవైతే ఫైవ్ హండ్రెడ్కి టూ అట్లా ఉన్నాయన్నమాట. ఒకటి తీసుకుంటే మూడు వందలు, రెండు తీసుకుంటే ఐదు వందలు అట్లా వేరే వేరే రేట్స్ పెట్టారు. కానీ డైలీ వేర్కి అయితే నిజంగా చాలా బాగున్నాయన్నమాట. ప్యాంట్లు కానీ టాప్స్ కానీ అవి చాలా నిజంగా చాలా బాగున్నాయి. తీసుకుందాం అనుకున్నాను కానీ మళ్ళీ ఎందుకో వద్దులే అని అనిపించింది. ఒక్కొక్కసారి అనిపిస్తుంది అనమాట, అన్నీ చూస్తుంటే కూడా shopping చేయకపోవడం కూడా కష్టమే అని చెప్పేసి. ఈ టాప్స్ అవైతే నిజంగా చాలా బాగున్నాయండి, పిల్లలకి కానీ పెద్దలకి కానీ, మిడ్డీస్ కానీ నిజంగా ఫ్యాన్సీ మిడ్డీస్ కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ వేరే ఆపోజిట్ షాప్లో, ఇంతకుముందు చూపించిన షాప్లో అయితే ఓన్లీ డైరీ వేరు, ఇక్కడైతే టాప్స్, మిడ్డీస్ అవన్నీ బాగున్నాయి, కొంచెము ఫ్యాన్సీగా కూడా ఉన్నాయి. ఇంకా పక్కనే టాయ్స్ ఉన్నాయి కదా. అంటే ఇక్కడ మా పాప నా దగ్గర లేదులేండి, అందుకని కొంచెం ప్రశాంతంగా వీడియో తీసుకున్నాను. అలాగే మనకి ఇప్పుడు కొత్తగా ఇది చూపిస్తున్నారు కదా, ఫిష్ ఫిష్ స్పా అని చెప్పేసి, అది కూడా ఉందన్నమాట. నేను చూశాను. అండ్ అక్వేరియం లాగున్నాయి, దాంట్లో మనము కాళ్ళు పెట్టుకొని కూర్చుంటే అది కింద మనకు కాళ్ళకున్న డెడ్ స్కిన్ అంతా ఫిషెస్ తినేస్తాయి అని చెప్పారనమాట. మేమైతే ఏం రిస్క్ తీసుకోలేదు, ఇంకా చూసుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా బొమ్మలు అదే ఇంకా ఏమేమి ఉన్నాయి అవన్నీ. ఇవి అయితే గేమ్స్ ఆడతారు కదా, అవి ఉన్నాయన్నమాట.
ఇవి వచ్చేసి మనకు చిన్నప్పుడు ఈ గేమ్ ఇవి అయితే ప్రతి దగ్గర జాతరలలో కూడా పెట్టేవాళ్ళు కదా, అవే అండి. రింగ్స్ వేస్తాం కదా, దాని మీదే పడితే ఏదో ఏ నెంబర్ మీద పడితే ఆ గిఫ్ట్ అవి ఇస్తారు కదా. ఇక్కడ చెప్పులు కూడా చాలా బాగున్నాయండి నిజంగా. టూ హండ్రెడ్ రూపీస్ అంట కిందవన్నీ టూ హండ్రెడ్ రూపీస్. కిందవి కాదు, రేట్స్ అక్కడ పెట్టారులేండి, నేను రేట్స్ మర్చిపోయాను. ఇవైతే ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఏమో చెప్పారు ఫ్యాన్సీవి, కానీ నిజంగా బాగున్నాయి. అప్పుడు ఇవి టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. రే కొంచెం నార్మల్వి. ఇంత నేను చూపించిండేటివేమో ఫోర్ హండ్రెడ్ రూపీస్ అనమాట ఫ్యాన్సీవి. అక్కడ రేట్స్ పెట్టారులేండి, ఫిక్స్డ్ రేట్స్ అంట. ఏవి తగ్గట్టు అవి తీసుకోవచ్చు అనమాట. ఇంకా ఇవి వచ్చేసి మామూలు ప్యాకెట్స్లో పెట్టి అమ్ముతున్నారనమాట. ఇవి స్పైసెస్ ట్వంటీ రూపీస్ ప్యాకెట్ ఏమో పెట్టి అమ్ముతున్నారు. అన్నీ మనకు మసాలా ఐటమ్స్ అన్నీ కొన్ని కొన్ని తక్కువ క్వాంటిటీలో అనమాట. ఇక్కడైతే కీ చైన్స్ ఉంటాయి కదా, కీ చైన్స్ మీద మనకు నేమ్స్ ప్రింట్ చేసి ఇస్తున్నారనమాట. అంటే కస్టమైజ్ చేసి ఇస్తున్నారు. మనకు ఏం కా ఏ మోడల్ కావాలి అది లాకెట్ సెలెక్ట్ చేసుకుంటే మనకి సంబంధించిన నేమ్స్ అన్నీ వాళ్ళు కస్టమైజ్ చేస్తున్నారనమాట. అవి కూడా అలా రేట్స్ వేరే వేరే ఉన్నాయండి. మోడల్స్ని బట్టి రేట్స్ ఉన్నాయి. మనకు కొంచెం ఫ్యాన్సీలో ఇవైతే వన్ హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ పైన ఏమో ఉన్నట్టున్నాయి. ఇంకా ఇవి వచ్చేసి ఫి హండ్రెడ్ ఫిఫ్టీ అట్లా ఉన్నాయన్నమాట. అంటే మనకు సెలెక్ట్ చేసుకునే మోడల్స్ని బట్టి ఉన్నాయి. ఇంకా గాజులు కూడా చాలా బాగున్నాయండి. ఫ్యాన్సీ గాజులు వన్ ఫిఫ్టీ హండ్రెడ్ అలా ఉన్నాయన్నమాట. రేట్స్ అయితే కొంచెం వేరే వేరే ఉన్నాయి. కిందవన్నీ హండ్రెడ్ రూపీస్ అనుకుంటాను, పైనవి వన్ ఫిఫ్టీ అనుకుంటాను. ఇంకా మామూలు నార్మల్ గాజులు అవి కూడా ఉన్నాయి. డైలీ వేర్వి అవన్నీ ఉన్నాయి. నిజంగా బ్యాంగిల్స్ కలెక్షన్ కూడా చాలా బాగుందన్నమాట. ఎవరైనా వీలైతే వెళ్ళండి. నాంపల్లి exhibition దూరం అవుతుంది అనుకునే వాళ్ళకు ఈ ఈ exhibition అయితే చాలా బెస్ట్ అనమాట. తక్కువ షాప్స్ ఉన్నాయి కానీ మనకి కావాల్సిన షాప్ మనకి కావాల్సినవి అన్నీ ఉన్నాయన్నమాట. మనకు కావాల్సింది ఏమున్నాయండి, బ్యాంగిల్స్, చెప్పులు, డ్రెస్సులు అంతే కదా. పిల్లలకి సంబంధించి టాయ్స్. మనకు ఇవి ఇది రిపబ్లిక్ డే ఉంది కదా, రిపబ్లిక్ డేకి సంబంధించిన బ్యాంగిల్స్ కూడా ఉన్నాయండి. అన్నీ పెట్టారనమాట. ఇవైతే గన్ షూట్ గన్ షూట్స్ ఆడుతూ ఉంటారు కదా అవి అనమాట. ఇంకా పర్ఫ్యూమ్స్, క్రాఫ్ట్స్, పిల్లలకు సంబంధించిన డ్రెస్సులు, ఇంకా స్పోర్ట్స్వి కూడా పెట్టారు ఇక్కడ. స్పోర్ట్స్కి సంబంధించిన డ్రెస్సులు కూడా పెట్టారు. అంటే బ్రాండెడ్ అని కాదు, జస్ట్ పెట్టారనమాట. ఇంకా ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కూడా పెట్టారు. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. డ్రై ఫ్రూట్స్ అవన్నీ. ఇది కూడా గన్ షూటేనండి. గన్ షూట్ గన్ షూట్ అంట. విల్లు విల్లులు వేస్తామంటారు కదా అవి అనమాట. ఇంతకు ముందర బ్యాంగిల్స్ దగ్గరే అండి, కొంచెం క్లిప్ మిస్ అయితే ఇక్కడ పెట్టాను. ట్రై కలర్స్కి సంబంధించిన బ్యాంగిల్స్ అనమాట. రిపబ్లిక్ డేకి సంబంధించినటువన్నీ పెట్టారు. నాకైతే నిజంగా చాలా బాగుంది. మాకు నాంపల్లి చాలా దూరం అయిపోతుంది, అందుకే ఇక్కడికి వచ్చామన్నమాట. ఇంకా ఫుడ్ అనమాట.
మాకు మసా అదే వేడి వేడిగా ఆలు బజ్జీ, మిర్చి బజ్జీ వేస్తున్నారు. అలాగే మసాలా పాపడ్ కూడా అండి. మసాలా పాపడ్ ఎంతమందికి ఫేవరెట్ చెప్పండి. మేమైతే అక్కడ ఏం తీసుకోలేదు. ఇంక వెంటనే పక్కన రైడ్స్ ఉంటాయి కదా, రైడ్స్కి వచ్చామన్నమాట. ఇంకప్పుడుకు మా వారు వచ్చారు. అంటే తను బిజీగా ఉండి మళ్ళీ వెళ్ళిపోయారులేండి. వెళ్ళిపోయి మళ్ళీ వచ్చారు. పక్కనే అనమాట మా వారిది ఆఫీసు. టెన్ మినిట్స్లో వచ్చేస్తాను, మీరు చూసుకోండి అంటే నేను, తమ్ముడు, మా తెలిసిన వాళ్ళు వెళ్ళామన్నమాట. ఇంక మేము అందరం పిల్లల్ని చూసుకుంటుంటే మా వారు వచ్చేసారు. మా పాప అయితే జంపింగ్ ఆడింది. అన్నిటికంటే ఎక్కువ ఎంజాయ్ చేసింది అయితే ఈ కార్ అండి. ఈ కార్లో మా చిన్న పాప, మా పెద్ద పాప ఎక్కారనమాట. చాలా బాగా ఎంజాయ్ చేసింది మా చిన్నదైతే. బాయ్ బాయ్ అని చెప్పుకుంటా. నిజంగా పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారండి. మనం నాంపల్లికి పోతే ఇంత ఎంజాయ్ చేయలేమేమో అనిపిస్తుంది. ఎందుకంటే పెద్దగా ఉంటుంది కదా, తిరగడానికే సరిపోతుంది. ఏదైనా రైడ్స్ ఎక్కాలా చేయాలి అంటే కొంచెం నాకు పిల్లల్ని పట్టుకొని వెళ్తే కొంచెం నాట్ వర్తే అనిపించింది. ఇదైతే చిన్నది అనుకు చిన్నదే కానీ పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. మనం కూడా చాలా ఎంజాయ్ చేయొచ్చు నిజంగా. ఎక్కువ అంటే మనకి సంబంధించిండేటివి అన్నీ ఉన్నాయి. పిల్లలకి సంబంధించిన చిన్న చిన్న రైడ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. మా పిల్లలైతే మేము ఇక్కడ డ్రెస్సెస్ అవన్నీ ఏమీ shopping చేయలేదు కానీ పిల్లల్ని అయితే ప్రతి రైడ్ ఎక్కించామండి. నిజంగా వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేశారు. ప్రతి ఒక్క ఒక్కొక్క రైడ్ వచ్చేసి సిక్స్టీ రూపీస్ అనమాట. అక్కడ ఉన్న ప్రతీది ఎక్కారు మా పిల్లలు. కొన్ని కొన్ని ఎక్కలేదు కానీ ఇంకా మిగి మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ ఎక్కారనమాట. వాళ్ళు ఎక్కేటివన్నీ ఎక్కారు. పిల్లలైతే నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా ఈ నాకు ఈ మంత్ లాస్ట్ వరకే అన్నారు, మేబీ ఇంకా ఎక్స్టెండ్ కూడా చేయొచ్చు కొంచెము ఇంట్రెస్ట్ అదే పబ్లిక్ ఎక్కువైపోతే అని చెప్పారనమాట. నెక్స్ట్ ఇది ఎక్కారు. ఇదైతే మా చిన్న పాప ఫస్ట్ టైం అనమాట ఎక్కడము. కానీ భలే ఎంజాయ్ చేసిందో బుడ్డది. రా అంటే అస్సలకి అస్సలకి రాలేదు. దీని దగ్గరే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఎక్కడము దిగడము. అస్సలకి రామ్మ వెళ్దాము అంటే కూడా లేదు లేదు నాకు బాగా నచ్చింది నేను వె రాను అని భలే ఎంజాయ్ చేసిందనమాట. నిజంగా బా నాకైతే నిజంగా హ్యాపీగా అనిపించింది అనమాట. చాలా రోజులైంది పిల్లల్ని ఇట్లా బయటికి పిలుచుకోపోయి. మా పెద్ద పాప అయితే పాపం చాలా రోజుల నుంచి అంటుందన్నమాట, మమ్మీ exhibition వచ్చిందంట, మా ఫ్రెండ్స్ చెప్తున్నారు వెళ్దామా వెళ్దామా అని. మాకు వీలు కుదరక వెళ్ళలేదన్నమాట. ఇంక సంక్రాంతికి ఎక్కడికి వెళ్ళట్లేదు కదా అని చెప్పేసి ఇంకా మా వారిని, పిల్లలు చాలా మిస్ అయిపోతున్నారు ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు ఈ మధ్యన అంటే ఇంక సరే అని చెప్పేసి ఆయన నేను ఆఫీస్ నుంచి వచ్చేస్తాను మీరు వచ్చేయండి అని చెప్పి అన్నారనమాట. మేము వెళ్ళాము, అన్నీ ఎక్ ఎక్కామండి. కానీ కొన్ని కొన్ని తీయలేకపోయాము వీడియోసు. ఇంకా మా పాప ఇంకా ఫుడ్ ఆకలేస్తుంది కదా పిల్లలకి. మేమైతే మా పెద్ద పాప మమోస్ తింటాను మమ్మీ, అదే మామోస్ అంటారు కదా, స్టీమ్డ్ మామోస్ ఆర్డర్ చేసుకుందనమాట. నేను వీడియో తీద్దామనే లోపల మా చిన్న పాప మమ్మీ నాకు వాష్రూమ్ వస్తుంది అంటే మేము ఇంకా అక్కడ వెళ్ళాము. ఆ లోపల మేము వెళ్ళొచ్చే లోపల ఆర్డర్ వచ్చేసి ఆర్డర్ రావడం అయ్యింది, మా పెద్ద పాప తినడము అయ్యిందనమాట. ఇంక సరేలే అని చెప్పేసి నెక్స్ట్ బ్రేక్ డ్యాన్స్ మా పెద్ద పాప మా చిన్నామె ఎక్కుదామనింది, తర్వాత ఎక్కాము. ఫస్ట్ వచ్చేసి ఇది జోకర్ అండి. జోకర్లో పెద్దవాళ్ళు కూడా ఎక్కొచ్చు అంటే మేము ముగ్గురం ఎక్కాము. మా చిన్నదైతే చెప్తుందనమాట, మమ్మీ హాయ్ చెప్పు, మేము exhibition కి వచ్చామని చెప్పు అందరికీ అని చెప్తుందనమాట. మా పెద్ద పాప ఉండి వచ్చే మా పెద్ద పాప కూడా చెప్తుంది వచ్చాము అని చెప్పేసి. మా చిన్న ఆమె కూడా మాట్లాడుతుంది ఈ మధ్యన బాగా అడుగుతుంది అనమాట, మమ్మీ చిన్న చిన్న పిల్లలు చెప్తున్నారు కదా, నేను నేను చెప్తాను లై హాయ్ అండి అని చెప్తాను అని చెప్తుంది. సరే ఒకరోజు నీతో సపరేట్గా వీడియో తీద్దాంలే ఏదైనా చెప్పేటప్పుడు అని చెప్పాను అనమాట. ఇంకా జోకర్ ఎక్కామా అది చూస్తున్నాం అనమాట, భలే కనిపిస్తుంది అంతా అని చెప్పేసి తీస్తున్నాము. ఆమె క్యాండీ తీసుకెళ్ళింది ఒకటి, దానికి కలర్ వచ్చిందంట, తన నాలుక మీద అంటిందంట, చూడు అని చూపిస్తుంది అనమాట. ఇంకా అలాగే చాలా బాగా అవి ఎక్కుదాము ఇవి ఎక్కుదాము అని అడుగుతుంది, జెయింట్ వీల్ అవన్నీ ఎక్కుదాము అని చెప్పి అడుగుతుంది అనమాట. సరేలేవే ఇది అయిపోని తర్వాత ఎక్కుదాంలే అని చెప్పాను. ఇలా అయిపోయిందండి మొత్తానికి. కాకపోతే ఏది మిస్ కాలేదు, అన్నీ ఎక్కాము. కాకపోతే నా ఒక్క సజెషను, బ్రేక్ డ్యాన్స్ ఒక్కటే బాగా తిప్పేసింది అండి కడుపులోన. అదైతే కొంచెం అన్కంఫర్ట్గా ఫీల్ అయ్యాము. ఇంకా కాకపోతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. వెళ్ళాలనుకునేటోళ్ళు వెళ్ళండి. ప్యారడైజ్ ప్యాట్నీ దగ్గర అండి ఈ exhibition పడిండేది. మనకు ఫ్లైట్ కైట్ ఫెస్టివల్ జరుగుతుంది కదా, దానికి ఆపోజిట్లో అనమాట. మేము బ్రేక్ డ్యాన్స్ కూడా ఎక్కాము, కాకపోతే బాగా కడుపులో తిప్పేసింది. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు, లైక్ చేయండి.